ఈ కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు, అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలకు, చిన్న కంపెనీలు కాదు, లక్ష కోట్ల పెద్ద పెద్ద బిజినెస్ చేసే అధినేతలకు, ఆ కంపెనీలకు కూడా చంద్రబాబు నాయుడు గారు వెసులుబాటు కల్పిస్తున్నాడు. లక్ష కోట్ల కంపెనీలకు వెసులుబాటు కల్పించడం అవసరమా అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ పాయింట్ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కంపెనీకి భారీ మొత్తంలో వెసులుబాటు కూడా కల్పిస్తున్నాడు. చిన్న చితకా కంపెనీ కాదు ఇది, లక్షల కోట్లు బిజినెస్ చేసే కంపెనీకి వెసులుబాటు అవసరమా అన్నది కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. రెండు దశల్లో లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టే కంపెనీ రాయితీ ధర మీద ఇచ్చేటువంటి 2000 ఎకరాల భూమికి కూడా ఒకేసారి డబ్బులు కట్టలేరా? ఇందులో కూడా తమకు వాయిదాలు కావాలని చెప్పేసి కంపెనీ కోరడం, మీరు అడిగితే మేము కాదంటామా అన్న చందంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం వాటికి ఓకే చేయడం కూడా జరిగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు సామాన్య మధ్యతరగతి ప్రజల విషయంలో ఎంత సానుకూలంగా ఉంటాడో చెప్పడం కష్టం, కానీ పారిశ్రామికవేత్తలు, బడా బడా కాంట్రాక్టర్లు మాత్రం ఏది అడిగితే అది చేసి పెట్టడానికి మాత్రం ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. తన క్యాబినెట్ని అదేవిధంగా అధికారులు కూడా చెప్పి ఉంటాడు, రెడీగా ఉండమని చెప్పేసి చెప్తూ ఉంటాడు. రాష్ట్ర సంపదను అదేవిధంగా వనరులను ప్రైవేట్ కంపెనీలకు ఉదారంగా అప్పగించి వాళ్ళతో నిత్యం విజన్ ఉన్న నాయకుడిగా కీర్తింపజేసుకోవడం చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటి నుంచో అలవాటున్నటువంటి విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తాజాగా తీసుకుంటే నిర్ణయం చూసి అధికారులు కూడా అవాకవుతున్నారు. ఎందుకంటే ఆ కంపెనీ అలాంటిది. మరి ఆర్సెలర్ మిట్టల్ సంపద ఎంతండి? లక్ష కోట్ల రూపాయల్లో ఉంటుంది. మరో కంపెనీ నిప్పన్ స్టీల్ ప్రమోటర్ల సంపద కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది. ఈ రెండు కంపెనీలు కలిసి ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో రెండు దశల్లో కలిపి మొత్తం 1,70,00,000 టన్నుల సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకునింది. Arcelor Mittal Nippon Steel India Limited మొత్తం పెట్టుబడి లక్ష కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్పేసి కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం చెప్తుంది. ప్రతిపాదిత యూనిట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం రాయితీ రేట్లతో, అంటే ఎకరా భూమి 51 లక్షలతో మొత్తం 2080 ఎకరాలు కేటాయించింది ఆ కంపెనీకి. అంతేకాదు, ఈ కంపెనీకి 15 సంవత్సరాల పాటు GST మినహాయింపుతో పాటు ఇతర రాయితీలు కూడా ఎన్నో బోల్డెని కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ కంపెనీకి భారీ ప్యాకేజ్ ప్రకటించింది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇవి చాలవన్నట్లు కంపెనీ ఇప్పుడు భూమి ధర మొత్తాన్ని కలిపి ఒకేసారి పే చేయదంట.
ఏదైతే 2000 ఎకరాలు వీళ్ళు కొన్నారో 50 లక్షల చొప్పున, ఆ అమౌంట్ని ఒకేసారి ప్రభుత్వానికి ఇవ్వరంట. ధర మొత్తాన్ని ఒకేసారి కాకుండా ఇన్స్టాల్మెంట్లో చెల్లించడానికి అనుమతించాలని చెప్పేసి ఆ కంపెనీ ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ప్రభుత్వం కేటాయించినటువంటి భూమికి కంపెనీ 1068 కోట్ల రూపాయలు చెల్లించాలి మొత్తం కలుపుకుంటే. మొదటి విడతగా 450 కోట్ల రూపాయలు చెల్లించింది. అయితే మిగిలిన మొత్తాన్ని 9% వార్షిక వడ్డీతో 3 విడతల్లో చెల్లించడానికి అనుమతి కూడా ఇచ్చేసింది కూటమి ప్రభుత్వం. దీంతోపాటు అలాట్మెంట్ లెటర్లో ఉన్నటువంటి నష్టపరిహార నిబంధన తొలగించాలని చెప్పేసి కంపెనీ కోరితే దీనికి కూడా కూటమి ప్రభుత్వం ఓకే చెప్పేసింది. మరోవైపు ఈ భూమిని ఆర్సెలర్ మిట్టల్ నిప్పన్ స్టీల్ కంపెనీల అనుబంధ సంస్థలకు బదలాయించడానికి కూడా కూటమి ప్రభుత్వం అనుమతి ఇచ్చేసింది. అయితే ఈ అనుబంధ సంస్థలో ప్రధాన కంపెనీ వాటా 51% పైన ఉండాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. జూన్ 19వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి ఎస్ఐపిబి సమావేశంలో ఈ ప్రతిపాదనలు అన్నింటికీ ఓకే చేసింది కూటమి ప్రభుత్వం. తాజాగా దీనికి సంబంధించి I think ఉత్తర్వులు కూడా ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది, వచ్చేసినాయి. అంటే అంత లక్షల కోట్ల బిజినెస్ చేసే కంపెనీకి 1000 కోట్లు ప్రభుత్వానికి ఇవ్వడం కష్టమా? అదేమన్నా ఊరకే ఇస్తున్నారా? భూమి కొనుగోలు చేస్తున్నారు కాబట్టి 1000 కోట్లు, లక్ష కోట్ల బిజినెస్ చేసే కంపెనీకి 1000 కోట్లు పెద్ద మ్యాటరా? ఫస్ట్ 460 కోట్లు ఇస్తున్నారు, తర్వాత మిగతా మొత్తాన్ని ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం వెనుక మతలబు ఏంటి, ఏంటి కథ? మరి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కంపెనీలకు ఇంత రాయితీ ఇవ్వడం అవసరమా? మరి GST 15 సంవత్సరాల వరకు మినహాయింపు, ఇంకా అనేక వసతులు కూడా కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. అంత పెద్ద కంపెనీకి ఇన్ని వసతులు కల్పించడం అవసరమా అన్నది అధికారులు అదేవిధంగా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తున్నారు.